Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ తేదీన మరొకసారి మనకు 13,500 రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఏంటి, ఏ పథకాల ద్వారా డబ్బులు పడుతున్నాయి, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఇక ఏదైతే అయినా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం రైతుల ఖాతాల్లోకి మరొకసారి 13,500 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 13,500 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకైతే మనకు డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక దరఖాస్తులు చేసుకుంటే కనుక మీకు అందరికీ దరఖాస్తులను పరిశీలించి ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా కింద తొలి విడత ఎకరానికి 7,500 రూపాయలు, ఇక పిఎం కిసాన్ కింద 2,000, మొత్తం 9,000. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఏదైనా పెండింగ్ డబ్బులు కనుక మీకు జమ కాకుండా ఉంటే పెండింగ్ డబ్బులు మొత్తం కలిపి 13,500 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులకంతా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక రైతులందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.